Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ శారీ చూసారు కదా, మంచి పింక్ కలర్ పళ్ళు వచ్చింది, పింక్ కలర్ బ్లౌజ్ కూడా వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి only five hundred, only five hundred, all over India free shipping. మంచి blue colour sari, blue colour sari వచ్చేసి ఇట్లా డిజైన్ అయితే వచ్చింది. బార్డర్ కూడా చూసారు కదా, చాలా బాగుంది బార్డర్ కాంట్రాస్ట్లో. ఇందులో మనకు సేమ్ పీస్ ఇంకొక పీస్ కూడా ఉంది, సేమ్ కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఓకేనా? సేమ్ పీస్ ఇప్పుడు చూపించింది లాంటిది, only five hundred. Next one వచ్చేసి ఇది ఇంకొక డిజైన్ అయితే ఉంది. మంచి రామా గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. పింక్ కలర్ బార్డర్ వచ్చి పళ్ళు అయితే ఇట్లా సెల్ఫ్లో వచ్చింది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది అన్నమాట. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది, అంటే రన్నింగ్లో వచ్చింది అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ మా ఇట్లా మ్యాంగో డిజైన్ ఉంది కదా శారీ ఓవరాల్గా, ఇది బూటీస్ అయితే వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. ఇంతకు ముందుది కాంట్రాస్ట్లో ఉంది. Only five hundred, all over India free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు శారీ ఓపెన్ వీడియో కావాలన్నా కూడా పెడతాను. మంచి బేబీ పింక్ కలర్ శారీ, ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ బేబీ పింక్ కలర్ శారీకి మంచి Rama green colour border, medium size border అండి. బాగుంది శారీ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. మనము నార్మల్గా కట్టుకోవడానికి మనకు ఇట్లా మంచిగా పెట్టుబడులకు కానీ చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ చూసారు కదా, చాలా బాగుంది. ఇది టోటల్గా ఇది వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ఇవి మనకు ఈజీగా థౌజండ్ రూపీస్, ఎయిట్ ఫిఫ్టీ ఈజీగా ఉండే శారీస్ మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నాను. Only five hundred, all over India free shipping. Yellow colour sari, yellow colour sari, green colour border వచ్చింది. పళ్ళు ఇలా వచ్చింది.
ఇది పళ్ళు, పళ్ళు పాటు. ఇది బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. Only five only five hundred అండి. All over India free shipping. Video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Next one sari pink colour, pink colour sari. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఇట్లా బూటీస్ అయితే వచ్చింది. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు డిజైన్ అయితే కనిపిస్తుంది కదా. టోటల్ సెల్ఫ్లో వచ్చింది, కాంట్రాస్ట్లో కాకుండా. పింక్ కలర్ శారీ, మంచి రామ గ్రీన్ కలర్ బార్డర్, మంచి కృష్ణ కలర్ అండి. ఇది Krishna colour sari, pink colour, rani pink colour border. మంచి బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. రిచ్ పళ్ళు వచ్చింది. ఇదంతా పళ్ళు, పళ్ళు పాటు. చాలా బాగుంది శారీ వచ్చేసి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇట్లా హెవీగా అలాగా అన్నట్టుగా ఏమీ లేదు, చాలా సింపుల్గా నైస్గా. క్లాత్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది. Only five hundred free shipping. ఇంతకుముందు నేను ఎల్లో కలర్ది చూపించాను కదా, సేమ్ పీస్ ఇంకొక శారీ అయితే ఉంది. అది ఎల్లో కలర్ శారీ. ఇది కొంచెం బార్డర్ చేంజ్ ఉండవచ్చు, డిజైన్. ఈ శారీస్ కూడా టూ శారీస్ ఉన్నాయి, బార్డర్ డిజైన్ చేంజ్ అంతే. కావాలనుకున్న వాళ్ళు టూ శారీస్ కూడా బుక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్ లావెండర్ కలర్, మంచి లావెండర్ కలర్ మ్యాంగో డిజైన్కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. రిచ్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది పళ్ళు. బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది, చూసారు కదా. చాలా స్మూత్ అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇట్లా స్టిఫ్నెస్ ఉండే క్లాత్ అయితే కాదు. సన్న ఉన్న వాళ్ళు కానివ్వండి, లావున్న వాళ్ళు కానివ్వండి, ఎలా ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. మంచి Rama green colour sari, mango design అయితే వచ్చింది. ఇది టోటల్గా వీవింగే, ప్రింట్ కాదు. పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి డిజైన్ బుట్టీస్ వచ్చినాయి. నేను ఫస్ట్ చూపించింది కాంట్రాస్ట్లో వచ్చింది కదా, ఇప్పుడు నేను మొన్న తీసుకొచ్చినప్పుడు ఈ శారీస్ తీసుకొచ్చినాను. నేను వీడియో చే only seven saris eight saris ఉన్నాయి అప్పుడు. అవి నేను వీడియో చేయకముందుకే అన్నీ సేల్ అయిపోయినాయి. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ థర్టీ పీసెస్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అయితే ఫస్ట్ చూపించింది ఇట్లా పళ్ళు కాంట్రాస్ట్లో వచ్చింది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వచ్చింది. అన్నిటికీ అట్లా రాకపోవచ్చు. నేను ఫస్ట్ స్టాక్ వచ్చినప్పుడే చూసాను అన్నట్టు, అట్లా కొన్నిటికి వచ్చినాయి, ఇట్లా కొన్ని వాటికి వచ్చినాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి పళ్ళును బ్లౌజ్ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. Only five hundred all over India free shipping. మంచి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్కి మంచి రామా గ్రీన్ కలర్ బార్డర్ అండి. రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా ఇట్లా బూటీస్ అయితే వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్ కూడా, చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. కుచ్చుకుంటుంది కావచ్చు అని అట్లాంటి వాటికైతే అసలు భయపడాల్సిన అవసరమే లేదు. Only five hundred all over India free shipping. Video చూస్తు వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు. మంచి పింక్ కలర్ శారీ అండి, రాణి పింక్ కలర్ శారీ, రిచ్ పళ్ళు అయితే వచ్చింది, మంచి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ చూసారు కదా, ఇలా చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. పళ్ళు, ఇది పళ్ళు. Only five hundred all over India free shipping. ఇది మంచి టిష్యూ క్లాత్ అండి, ఫ్యాబ్రిక్. మంచి రిచ్ పళ్ళు వచ్చింది. శారీ ఓవరాల్గా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. మంచి పిస్తా కలర్ శారీ అండి, చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇట్లా మంచిగా సెల్ఫ్ టోటల్ శారీ ఓవరాల్గా సింగిల్ కలరే ఉంది. ఇట్లా బూటీస్ వచ్చినాయి, బార్డర్ అయితే ఇలా ఉంది. Only five hundred. Green colour sari, pink colour border, చాలా బాగుంది శారీ వచ్చేసి, ఎంత బాగుందో. ఇది పళ్ళు అండి, పళ్ళుకి కూడా ఇట్లా మంచి మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ మంచి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్స్ పెడుతున్నారు, వీడియోస్ చూస్తున్నారు చాలామంది, లైక్ మాత్రం చేయట్లేదు.
Only five hundred free shipping అండి. ఇంతకు ముందుకు నేను ఈ పింక్ కలర్ శారీ ఒకటైతే చూపించాను. ఇట్లాంటి పీస్ ఇంకొకటి ఇంతకుముందుకు చూపించాను వీడియోలో. ఇది కూడా సేమ్ ఉంది, కాకపోతే డిజైన్ చేంజ్. సేమ్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. పెట్టుబడులకు కూడా రెండు సేమ్ ఒకేలా ఉండాలని కూడా అనుకుంటారు కదా. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ శారీ కూడా ఇంతకుముందు చూపించిన ఇది డిజైన్ చేంజ్ అన్నమాట. చూసారు కదా, ఇది మ్యాంగో డిజైన్ వచ్చింది, ఇది ఇంకొంచెం వేరే డిజైన్ అయితే ఉంది చూడండి. బార్డర్ కూడా చేంజ్ వచ్చింది. Only five hundred free shipping. ఇది బేబీ పింక్ కలర్ శారీ, నేను ఇంతకుముందు కూడా ఒకటి చూపించాను. ఇది కూడా సేమ్ బార్డర్ చేంజ్ ఉంది, మిడిల్లో బూటీస్ కూడా చేంజ్ ఉన్నాయి. మంచి రిచ్ పళ్ళు వచ్చి బ్రోకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్, బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది. Baby pink colour sari, Rama green colour border అయితే వచ్చింది. Only five hundred free shipping. Please video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ పీసెస్ టూ పీసెస్ ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు సేమ్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది బిగ్ సైజ్ బార్డర్ ఉంది, ఇది మీడియం సైజ్.